పాఠశాలలు తెరిచేలోగా అమ్మ ఆదర్శ పాఠశాలల పనులు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. బుధవారం నాడు మెదక్ జిల్లా పాపన్నపేట మండలం పుర్చన్పల్లి, ఎల్లాపూర్ ప్రభుత్వ పాఠశాలలను కలెక్టర్ క్షేత్రస్థాయిలో ఆకస్మికంగా సందర్శించి అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా గుర్తించిన జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నాణ్యతతో నిర్దిష్ట గడువులోగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఆయా స్కూళ్లలో మరమ్మతు పనులు పక్కా ప్రణాళికతో పూర్తి చేయాలన్నారు. స్కూళ్లలో నీటి సరఫరా, విద్యుత్ పరికరాల ఏర్పాటు, మరుగుదొడ్ల మరమ్మతు, నీటి సదుపాయం, పాఠశాల ఆవరణలో మరమ్మతు తదితర పనులపై ఆయా మండలాల మున్సిపల్ పరిధిలోని స్కూళ్లలో పనులు మొదలు పెట్టారు, ఎన్ని పూర్తయ్యాయని చర్చించారు. పనులు నాణ్యతతో చేయించాలని, ఎప్పటికప్పుడు పరిశీలించాలని సూచించారు. ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పనులు గడువులోగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. పాపన్నపేట తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, నాగరాజు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.